హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృత. సర్వేషాం భారతీయానాం ప్రణామాంజలిం సమర్పయామి. వయమత్ర భాగ్యనగరే భగవద్గీతా విజయోత్సవం కర్తుం వయమాగతాः. ఇదానీం భగవద్గీతాయాः అధ్యయనం 10,000 జనాः అత్ర అధ్యయనం కృతవంతः. 100 एवं 200 ఉపదేశకాः శ్రీకృష్ణరూపాः అత్ర వర్తంతే గురవः. एवमेव श्रोतारः सर्वेपि शिष्यरूपेण सन्ति. భగవదుక్తం వచనం శృణుమः వయం సర్వేపి. క్లైబ్యం మాస్మగమః పార్థ ఇతి ఉద్యమం కరోతి అస్మాకం శ్రీనివాసः. అతः వయం సర్వేపి అత్ర గురవः యద్యత్ ఉక్తవంతः తత్సర్వం పాలయామः. భగవద్గీతాయాः అధ్యయనేన సర్వమస్మాకం సిద్ధ్యతి. సంస్కృతం భగవద్గీత భిన్నమితి న చింతయంతు. భగవద్గీతా సంస్కృతం, సంస్కృతం భగవద్గీత. యది సంస్కృతం న జానీమः భగవద్గీతాం న జానీమः, భగవద్గీతాం జానీమः సంస్కృతం జానీమः. అతः సంస్కృతజ్ఞానార్థం వయం భగవద్గీతాయాः అధ్యయనం కుర్మः, భగవద్గీతా జ్ఞానార్థం సంస్కృత అధ్యయనం కుర్మः. వయం సర్వేపి శృణుమः, వదామः, పఠామः, లిఖామः. యత్ర పాఠశాలా అస్తి వయమిదాनीम् ఉద్యమం కుర్మः. భగవద్గీత యత్ర వర్తతే తాం పాఠశాలాం విద్యార్థినः ప్రేషణీయాः. యత్ర భగవద్గీత నాస్తి సా పాఠశాలా న భవతి. యత్ర భగవద్గీత భవతి తదేవ గృహం, అన్యథా గృహం అరణ్యం. యత్ర భగవద్గీత ముఖే అస్తి తదేవ ముఖం. యది భగవద్గీత ముఖే నాస్తి ముఖం దండకారణ్యం భవతి. యది భగవద్గీత బాలకः భగవద్గీతాం యువకः अस्ति, భగవద్గీతాం न जानाति युवकः न भवति. భగవద్గీతాం జానాతి ఇతి కృత్వా ఏతం మహాంతम् उत्सवं కరోతి. భగవద్గీతాం యది శ్రీనివాసः न जानाति तर्हि వయం అస్మాకం कार्यमेव न भवेत्। अतः इदानीं श्रीनिवासः साक्षात् श्रीकृष्णः, यः संस्कृतं वदति, यः भगवद्गीतां वदति, स एव भारतीयः, स एव ग्रामः, तदेव नगरं, स एव भारतदेशः, तदेव विश्वम्। एतादृशम् उद्यमं वयं कुर्मः। केवलं पारायणं कृत्वा सन्तोषं न प्राप्नुमः। भगवद्गीतायाः अर्थं ज्ञात्वा आचरणं कृत्वा वयं पुनः नवसृष्टिं कुर्मः, नवभारतजातिं कुर्मः, नवविश्वगुरुत्वं साधयामः। जयतु संस्कृतं, जयतु भारतं, जयतु भगवद्गीता, जयतु भगवान् श्रीकृष्णः।
రాజేశం గురూజీ ఎక్కడున్నా వేదిక.